అర్ధగంట, గంట ఉండకూడదు. కాదు.
పరిచయమే లేక.
భాగస్వాములు అయినందుకు, మీ విలువైన సమయాన్ని కేటాయిస్తున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఎన్నో ఆటుపోట్లు ఎదురైనప్పటికీ సమాజంలో మార్పు తీసుకురావాలనే నా సంకల్పానికి మీ చేయూత మరింత బలాన్నిచ్చింది. 2024లో జరిగిన ఎన్నికల్లో ఘన విజయం సాధించడం, ప్రభుత్వంలో భాగస్వామ్యం అవ్వడం, మనం ఆకాంక్షించిన మార్పు దిశగా ఒక చారిత్రాత్మక ముందడుగు. ఈరోజు జనసేన పార్టీ కేంద్ర ఎన్నికల సంఘం వద్ద గుర్తింపు పొందిన రాజకీయ పార్టీగా అవతరించింది అంటే, గత 10 ఏళ్ల కాలంలో మీరు చూపించిన పోరాట పటిమ, నిబద్ధత, సమాజంలో మార్పు తీసుకురావాలన్న మీ సంకల్పం కారణం. జనసేన పార్టీ క్రియాశీలక జనసైనికుడిగా ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను మరింత బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన ఆవశ్యకత, బాధ్యత మీపై ఉంది. పార్టీ కోసం మీ విలువైన సమయం కేటాయిస్తూ, పార్టీ సిద్ధాంతాల కోసం నిలబడుతున్న మీకు రక్షణ కల్పించే బాధ్యత పార్టీకి ఉంది అనేది నేను బలంగా నమ్ముతున్నాను. అందుకే మీరు తీసుకున్న క్రియాశీలక సభ్యత్వంతో పాటు మీ కుటుంబానికి భరోసా కల్పించేలా 5 లక్షల ప్రమాద బీమా, 50,000 ప్రమాద బీమా అందించడం జరుగుతుంది. ఇది అనుకోని ప్రమాదాల సమయంలో మీ కుటుంబ సభ్యులకు ఆసరాగా ఉంటుంది. నన్ను అమితంగా అభిమానించే మీరు క్షేమంగా ఉంటూ పార్టీ బలోపేతం కోసం మరింత నిబద్ధతతో, క్రమశిక్షణతో వ్యవహరిస్తారని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, పిఠాపురంలో జరిగిన జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవ జయకేతనం సభను ఘన విజయం చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రొద్దుటూరు నియోజకవర్గం సంబంధించి జనసేన క్రియాశీలక సభ్యత్వాలు కిట్లు ఆఫీస్కి వచ్చినాయి. ఈరోజు పంచినాం అందరికీ.
అందరికీ నమస్కారం. జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వము, పార్టీ సభ్యత్వం చేసినందుకు 1420 ప్రొద్దుటూరు జనసేన సభ్యత్వం చేసినాము. అవి కిట్లు అందజేసినందుకు వాళ్ళందరికీ సభ్యులకు అందజేస్తున్నాము. ఇంకా సభ్యత్వం చేస్తాము. త్వరలో వస్తుంది సభ్యత్వము. సభ్యత్వం వచ్చినప్పుడు ఇంకా పార్టీ బలోపేతానికి కృషి చేస్తాము. దానికోసమే మేము సభ్యత్వం చేసినందుకు, మమ్మల్ని ఎంకరేజ్ చేసేందుకు పార్టీ నుంచి సభ్యులు వచ్చారు. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో పార్టీ బలోపేతం కోసం కృషి చేయాలనే మేము పట్టుదలతో ఉన్నాము. ఇక్కడ కూడా నియోజకవర్గ ఇన్ఛార్జ్ నియమిస్తే మరింత బలంగా ముందుకెళ్తాము. జై జనసేన, జై హింద్.
ప్రొద్దుటూరు జనసేన పార్టీ సభ్యత నమోదు కిట్లు పంపిణీ కార్యక్రమం ఈరోజు సెంట్రల్ ఆఫీస్ నుంచి ముగ్గురు రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి వాళ్ళు ముగ్గురు వచ్చి వాలంటీర్లకు కిట్లు పంపిణీ కార్యక్రమం చేసినారు. అదే భాగంగా ఆ కిట్లు వచ్చి మేము సభ్యత్వం చేసిన వాళ్ళకందరికీ ఈరోజు కిట్లు పంపిణీ కార్యక్రమం ఈరోజు నుంచి 3 రోజుల్లో అందరికీ పంచుతామని ఈ కార్యక్రమానికి వచ్చిన మా జన సైనికులకు, పెద్దలకి, అందరికి ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు.